హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. 173 గజాల లేఅవుట్ వెంచర్ LP నెంబర్తో ఉన్న ల్యాండ్ అండి. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో ఇళ్ళకు కూడా చాలా దగ్గరగా ఉండే ఓపెన్ సైట్ అండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా ఆక్షన్ సేల్కి వచ్చిందండి. సో అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ తగ్గించారు.
ఇప్పుడు కేవలం 10,71,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి, అంటే గజం కేవలం 6,190 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంది. ప్లాట్స్ అన్ని కూడా డివైడ్ చేసి ఉన్నాయండి. ఆల్రెడీ రోడ్స్ కూడా వేశారు ఆల్రెడీ. సో ఇది లేఅవుట్ ల్యాండ్ అండి. LP number కూడా ఉంది. మొత్తం 173 గజాలు అయితే వస్తుందండి. మెజర్మెంట్స్ పరంగా కూడా బాగుందండి. రోడ్స్ కూడా ఆల్రెడీ వేశారు. మనకి ఎంట్రన్స్లో ఆర్చ్ కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 45 కిలోమీటర్ల దూరంలో, పామర్రు నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉండే కొమరవోలు విలేజ్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఈ ఏరియాలో మాకు ల్యాండ్స్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుండాలనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు.
10,71,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి.
సో ఆక్షన్ డేట్ అనేది ఇంకా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ అనేది తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.